Hi friends, Telangana ప్రజలకు గుడ్ న్యూస్. రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పాత కార్డుల్లో కొత్త సభ్యుల చేర్పునకు అదేవిధంగా ఇప్పటికే ఇరవై శాతం ప్రక్రియ పూర్తయిందని, మే నెల కోటా కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. కొత్త సభ్యుల చేరిక కూడా దరఖాస్తుల సంబంధించి నిరీక్షణకు తెరపడనుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. రేషన్ కార్డుదారులకు ఇక పరేషాన్ లేదని చెప్తున్నారు. లబ్ధిదారులు సంబంధించి శుభవార్త. సరిగ్గా ఎనిమిదేళ్ల నిరీక్షణకు మోక్షమైతే లభిస్తుంది. పాత రేషన్ కార్డుల్లోని కొత్త సభ్యుల ఆమోద ప్రక్రియ ప్రారంభమైంది. పౌర సరఫరాల శాఖ ఆన్లైన్ ద్వారా కొత్త సభ్యుల చేర్పుల కోసం అందినటువంటి దరఖాస్తులను పరిశీలిస్తూ ఒక్కొక్కటిగా ఆమోదిస్తుంది. అయితే రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబంలోని కొత్త సభ్యుల పేర్లను ఆమోదిస్తున్నప్పటికీ ఏడేళ్ల వయసు దాటిన వారికి మాత్రమే రేషన్ కోటా కేటాయిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే పెండింగ్ దరఖాస్తులో సుమారు ఇరవై శాతం మేర పరిష్కరించి మే నెల రేషన్ కోటా కూడా కేటాయించింది. అయితే మిగతా దరఖాస్తులను కూడా దశల వారీగా పరిష్కరించేందుకు పౌర సరఫరాల శాఖ చర్యలైతే చేపట్టింది. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో పాత రేషన్ కార్డుల్లోని కొత్త సభ్యుల చేర్పుల కోసం సుమారు మూడు లక్షల పైనే దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు ఆన్లైన్ గుణాంకాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా గత ఎన్ని ఎనిమిదేళ్లుగా రేషన్ కార్డులోని సభ్యుల వివిధ సాకులతో తొలగింపునకు గురవుతున్న కొత్త సభ్యుల చేర్పులకు దరఖాస్తులు మాత్రం అతీగతి లేదు. అయితే ఈ వ్యవధిలోనే ఉమ్మడి కుటుంబాలు రెండు మూడుగా ఏర్పడగా మరోవైపు కుటుంబంలోని మరికొందరు సభ్యులు కూడా చేరారు. కాబట్టి సుమారు మూడు లక్షలకు పైగా ఆరు లక్షలకు కొత్త సభ్యుల పేర్లకు నమోదు దరఖాస్తులు అయితే చేరుతున్నట్లు తెలుస్తుంది. వాస్తవంగా రేషన్ కార్డుల్లోని కొత్త సభ్యుల చేర్పుల కోసం దరఖాస్తు స్వీకరణ నిరంతర ప్రక్రియగా అయితే సాగుతుండగా మొన్నటి వరకు ఆమోదం ఆప్షన్ లేక దీనికి సంబంధించి ఇబ్బంది పడ్డారు. అయితే రేషన్ కార్డులోని సభ్యులు తొలగింపు ఆప్షన్ మాత్రం కొనసాగుతూ అయితే వస్తుంది. తాజాగా కొత్త సభ్యుల చేర్పునకు కూడా ఆప్షన్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆమోద ప్రక్రియ కూడా ప్రారంభమైందని చెప్తున్నారు. దీనికి సంబంధించి అర్హుల పేర్లను అయితే ఆమోదిస్తున్నారు కాబట్టి పాత రేషన్ కార్డుల్లో కొత్త సభ్యుల ఆమోద ప్రక్రియ కొనసాగుతుంది. మీ సేవా కేంద్రం ద్వారా ఆన్లైన్ ద్వారా వచ్చినటువంటి ప్రతి పెండింగ్ దరఖాస్తులను పరిశీలించి ఆన్లైన్ సభ్యుల పేర్లను అయితే ఆమోదిస్తున్నారు. ఇప్పటికే కొన్ని కొత్త యూనిట్లను నెలల వారీగా రేషన్ కోటా అయితే కేటాయించారు. అయితే మరికొన్ని కొత్త యూనిట్లకు వచ్చే నెల నుంచే రేషన్ కార్డులు సంబంధించి కొత్త కోటా కేటాయిస్తామని ఈ విధంగా చెప్పుకొచ్చారు పౌర సరఫరాల శాఖ. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.